అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సత్శిష్యం ఉడయవర్లుమహం భజే. అస్మదాచార్యులైన ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి తిరువడి తామరల్లో దాసోహం సమర్పించుకుంటూ భాగవత గోష్ఠికి ప్రణమిల్లుతూ తిరుప్పాణి ఆళ్వార్లు అందించినటువంటి అమలనాది పిరాన్ అనేటువంటి ప్రబంధాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఎలా ఉంటాడట పరమాత్మ? మనం జ్ఞానం కలిగిన వాళ్ళము అని భావించామనుకోండి, ఏమనుకుంటాడట పరమాత్మ? మొదట వీడి జ్ఞానం ఉన్నది అని వీడు భావిస్తున్నాడు కదా, దాన్ని మొదట తొలగించాలి, ఆ తర్వాత మనం అనుగ్రహిద్దామని కొంతకాలం ఎదురు చూస్తాడట. అలా కాకుండా అచిత్తు వలె జడమాగ జడ పదార్థంలాగా మనం ఒక జడ పదార్థంలాగా పెరుమాళ యొక్క తిరువడిగల దగ్గర పడి ఉంటే దాన్నే ప్రార్థించారు కదా కులశేఖరాళ్వార్లు కూడా. ఏమని? పడియాయిక్కిడందు ఉన్ పవళవాయి కాన్బేనే అని గడపవలే ఉండాలని ఒకరు ఎవరు ఆ కులశేఖరాలు ఆళ్వార్లు అడిగారు కదా. పడి అంటే ఏమిటి? రాయి అని అర్థం. అలా ఆత్మ ఇంత జ్ఞానం కలిగినదై ఉండి కూడా రాయిలాగా ఉండాలని ఆశపడ్డారు వారు, అంటే కోరుకున్నారు. ఎంచేత? ఏమయ్యా ఇది నీ సొత్తు అనేటువంటి నిశ్చయ, ఈ సొ నీ సొత్తు అనేటువంటిది నిశ్చయం. ఆ భావనే మనసులో చేసి చేసి ఇది నా సొత్తు కాదు, ఈ ఆత్మ పరమాత్మకు సంబంధించినటువంటిది, పరమాత్మ యొక్క సొత్తు అనేటువంటి భావనని మనసులో చేసి చేసి ఒక భయం ఏర్పడుతుందట. ఎంచేత అంటే అయ్యో ఇది పరమాత్మ యొక్క సొత్తు అనేటువంటి భావన తొలగిపోయి మన సొత్తు అనేటువంటి భావన కలుగుతుందేమో అని భయం కలుగుతుందట. అలా కాకుండా నీ సొత్తుగా ఉంటేనే కదా నాకు మోక్షం అని అంచేత అలా మనం భావించినప్పుడు పెరుమాಳು మనం చూస్తాడట. సరే, అతను ఈవేళ నా దగ్గరికి వచ్చాడు కదా, ఎలా వచ్చాడు? ఒక భాగవతుల పురుషకారంతో వచ్చాడు కదా అని తాను కూడా ఒక భాగవతుడి ద్వారా అతన్ని రక్షిద్దామని అనుకుంటాడట పరమాత్మ. దానినే లోకసారంగముని చరిత్ర ద్వారా ప్రకాశింపచేశాట పెరుమాళ్ళు. తిరిగి వచ్చారు ఎవరి దగ్గరికి? తిరుప్పాణి ఆళ్వార్ల సామీప్యానికి ఈ లోకసారంగ మునులు వేంచే అక్కడికి వచ్చినటువంటి వారు తిరుప్పాణి ఆళ్వార్లని దేవరవారు వేయించేయండి, పెరుమాళ్ళు దేవరవారిని వేంచేపు చేసుకుని రమ్మనమని ఆజ్ఞాపించారు అని చెప్పారట తిరుప్పాణి ఆళ్వార్లతోటి.
ఇలా చెప్పగానే వారిదొక పిడివాదము, అంటే మొండివాదము. ఏమని అట, నా కాలు ఆ ఊరిలో పెట్టనే కూడదు, కాబట్టి నేను ఆ ఊరికి రాను అంటారట తిరుప్పాణి ఆళ్వార్లు. అప్పుడు అంటారు కదా వీరు, అసలు మిమ్మల్ని కాలెవరు పెట్టమన్నారండి? నా పని ఇప్పుడు మిమ్మల్ని పెరుమాళ్ళు ఎదురుగా నిలబెట్టడం, కాబట్టి మీరేమి కాలు పెట్టనవసరం లేదండి, మీరు నా భుజాల మీదకు వేంచేయండి, నన్ను వాహనంగా భావించండి, అలా నేను మిమ్మల్ని పెరియ పెరుమాళ్ళ దగ్గరకు చేరుస్తాను అని ప్రార్థించారట. ఎవరి లోకసారంగముని తిరుప్పాణి ఆళ్వార్లని. అలా వారు ప్రార్థించగానే వారి భుజాలని అధిరోహించారట. పెరుమా అధిరోహించి పెరుమాళ్ళ దగ్గరికి వేంచేశారు ఈ తిరుప్పాణి ఆళ్వార్లు. అంచేతనే మునివ మునివాహనులనే పేరు కలిగినటువంటి ఆ వారి భుజాల మీద వేంచేశారు కనుక మునివాహనులనే పేరు వచ్చింది వారికి, తిరుప్పాణి ఆళ్వార్లకి. ఎందుకు? లోకసారంగముని అనేటువంటి వారి భుజాల మీద వేంచేసి రంగనాథుణ్ణి సేవించడానికి వేంచేశారు కనుక వీరికి మునివాహనులని పేరు ఏర్పడింది తిరుప్పాణి ఆళ్వార్లకి. ఎందు ఎంచేత మునినే వాహనంగా స్వీకరించడం వలన స్వీకరించడం వలన. పెరుమాళకేం పేరు? గరుడ వాహనుడు అని పేరు. ఎందుకు? గరుడాళ్వార్ల మీద వేంచేస్తాడు కనుక. అలానే బ్రహ్మగారికి హంసవాహనుడు అని పేరట. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. అదే రీతిగా ముని అయినటువంటి లోకసారంగులని వాహనంగా స్వీకరించారు కనుక వీరికి మునివాహనులు అనేటువంటి తిరునామం ఏర్పడింది. ఈ అమలనాది పిరాన్ అనేటువంటి ఈ ప్రబంధానికి స్వామి వేదాంత దేశికులు ఒక వ్యాఖ్యానాన్ని అందించారట. దాని పేరు మునివాహన భోగం అనట అని ఒక అందమైన వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. అలానే పెరియవాచ్యాన్ పిళ్ళై గారు దీని ఈ ప్రబంధానికి వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. అదే మణవాళ పెరుమాళ్ నాయనార్లు ఈ ప్రబంధానికి వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. అలా వేదాంత దేశికులు కూడా మునివాహన భోగమని ఒక వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. ఆ పేరే వీరికి మునివాహనులు అని. ఆ పేరే అంటే ఆ లోకసారంగ మునిని వాహనంగా చేసుకుని వచ్చారు కనుక వీరికి మునివాహనులు అని పేరు వచ్చింది. అలా భుజాలని అదరో వారి యొక్క భుజాలని అధిరోహించి రావటం వలన ఆ పేరు వచ్చింది. కావేరీ ఒడ్డున ఎక్కారు వారి భుజాల మీద. ఎక్కడి వరకు? శ్రీరంగంలో ఉన్న కోవెల వరకు వచ్చారు. ఆ భుజాల మీద వేంచేసి ఉండి ఆ గోపురం లోపల ప్రవేశించారు. అక్కడ దిగారు. అక్కడ నుండి ఒక్కొక్క స్థానాన్ని చూస్తూ ఒక్కొక్క స్థానాన్ని గురించి దాన్ని అనుభవిస్తూ ఒక్కొక్క పాసురాన్ని పాడారు. చివరికి పెరియ పెరుమాళ్ళని సేన తిరుక్కోలంలో వేంచేసి ఉన్నాడు కదా, ఆయన ఎదురుగా తిరుప్పిరంబు అనే తిరుప్పిరంబు అంటే ఒక కర్ర అడ్డంగా ఉంటుందట.
అంటే ఆ కర్ర ఇప్పుడైతే మనకు కనపడదు, కానీ పూర్వం ఇరవై సంవత్సరాలు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం వరకు కూడా ఒక కర్ర అడ్డంగా పెట్టేవాళ్ళట. ఆ తర్వాత ఏమి, ఆ కర్రను ఎందుకు అడ్డంగా పెడతారు అంటే ఎవరు పడితే వాళ్ళు అలా పెరుమాళ్ళ మూలస్థానం దగ్గర గర్భగృహంలోకి ప్రవేశించకుండా ఉండటం కోసం. కానీ ఆ తర్వాత కొందరు దుండగులు వచ్చి ఆ కర్రను తీసేసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారట. అంచేత అప్పటి నుండి ఆ కర్ర స్థానంలో ఇనుప తలుపులు పెట్టేశారట శ్రీరంగం కోవెల్లో. మన తిరుప్పాణి ఆళ్వార్లు ఆ పిరంబు దాటి పదవ పాసురాన్ని గర్భగృహంలో ప్రవేశించి పాడారట. తొమ్మిది పెరుమాళ్ళ యొక్క తిరువడి తామరల్లో చేరి కైంకర్యంలో ఈడుపడిపోయారు. ఆ తర్వాత ఈ లోకయాత్రలో ఆళ్వార్లు లేరు. అంచేత ఆ కర్రకు ఈవల తొమ్మిది పాసురాలను పాడారు. ఆ కర్రకు దాటి గర్భగృహంలో ప్రవేశించి ఆ కర్రను దాటి గర్భగృహంలో ఒక పాసురాన్ని పాడారు. ఆ కర్ర అనేటువంటిది ఎలాంటిదయ్యా అంటే విరజానది లాంటిదట. అది ఆ విరజానది పరమపదానికి ఈ లీలావిభూతి దాటి దాటిన తర్వాత పరమపదానికి ముందుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ విరజానదికి ఈవల ఉన్నటువంటిది లీలా విభూతి అని, ఆవల ఉన్నటువంటిది శ్రీవైకుంఠం అని చెప్పబడేటువంటి నిత్య విభూతి అని. ఇది నిత్య విభూ లీలా విభూతి అంటే ఎలాంటిది? ఇది నశిస్తూ ఉంటుంది, పుడుతూ ఉంటుంది. కానీ ఆ నిత్య విభూతి అని చెప్పబడే శ్రీవైకుంఠం ఎలాంటిది అంటే ఒక్కరోజు కూడా నశించనటువంటిది. అలాంటిది ఆ నిత్య విభూతి అని చెప్పబడేటువంటి పరమ పరమపదం. ఈ రెండింటికి కూడా హద్దులు చూపిస్తున్నట్లుగా ఉంటుందట ఆ విరజానది. అలా హద్దులు చూపిస్తూ ప్రవహిస్తూ ఉంటుందట విరజానది. అదే రీతిగా తిరువరంగనాథుని యొక్క గర్భగృహంలో, తిరువరంగనాథుడు ఎక్కడ వేంచేసి ఉంటాడు? గర్భగృహంలో కదా వేంచేసి ఉంటారు. మనమేమో బయట నిలబడతాం కదా. ఈ రెండింటికి మధ్యలో విరజానది లాంటిదట ఆ కర్ర. కర్రకు ఏవలేమో తొమ్మిది పాసురాలని అనుగ్రహించారు తిరుప్పాణి ఆళ్వార్లు. ఆ కర్ర దాటి గర్భగృహంలో ప్రవేశించి ఒక పాసురాన్ని పాడారు ఆళ్వార్లు. మొత్తం పది పాసురాలతో కూడినటువంటి దివ్య ప్రబంధం అమలనాది పిరాను. అందులో ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం? మొదటగా తనియన్ని చూస్తున్నాం. ఏమిటది? ఆపాదచూడమనుభూయ హరింశయానం మధ్యే కవేర దుహితుర్ముదితాంతరాత్మ అద్రష్టతాం నయనయో విషయాంతరాణం యోనిస్తికాయమనవే మునివాహనం తం. తం మునివాహనం అని, మునివాహనం తమ్ అంటే ఏ తిరువా తిరుపాటి చెప్తున్నారు. దాని యొక్క అర్థాన్ని, ఆ తనియనికి అర్థాన్ని చెప్తున్నారు. ఏమిటట ఈ తనియనికి అర్థం? మునివాహనం తమ్ అంటే హే తిరుప్పాణి ఆళ్వారే, తిరుప్పాణి ఆళ్వారే అని తమ్ము నివాహనంతం ఆ తిరుప్పాణి ఆళ్వార్లని మనవే మనస్సాలే ఆశ్రయిపోం, మనసుతోటి ఆశ్రయిస్తున్నాం అని ఈ ఆపాద చూడమనేటువంటి ఈ తనియని యొక్క అర్థాన్ని సాయిస్తున్నారు. ఎలా? యారై అంటే ఏ ఒక్కరు, ఏమంటే ఎవరైతే శయానం హరిం అంటే శయనించినటువంటి హరి అయిన రంగనాథుణ్ణి ఎక్కడ మధ్యే కవేర దుహితు శయానం, ఎక్కడ శయనించున్నాడు ఆయన? మధ్యే అంటే మధ్యలో, కవేర దుహిత అంటే కవేర కన్య అయినటువంటి కావేరీ మాత, ఏమిటి ఆ కావేరీ మాత మధ్యలో శయనించినటువంటి ఎంబెరుమాన్ అంటే కావేరీ మధ్యలో శయనించినటువంటి హరిని ఆ ఎవరి ఎవరైతే ఆ కావేరీ మధ్యలో శయనించినటువంటి హరిని ఆపాదచూడం అనుభూయ, ఆపాదచూడం ఆపాదచూడం అంటే ఆపాద అంటే తిరువడిగళ్ళ నుండి, చూడం తిరుముడి వరకు కూడా, అనుభూయ అనుభవించి అంటే తిరువడిగళ్ళ దగ్గర నుంచి తిరుముడి వరకు కూడా చక్కగా మనసుతో అనుభవించి, ఎలాంటిదట అంటే ఆపాదచూడం అనుభూయ హరిం శయానం అని ఎలా కావేరీ మధ్యలో శయనించినటువంటి హరిని తిరువడిగళ్ళ దగ్గర నుంచి తిరుముడి వరకు ఎవరైతే చక్కగా మనసులో అనుభవించి అనుభవించారో అలాంటి ఆ పాదచూడ మనుభూయ హరింశయానం మధ్యే కవేర దుహితురు దుహితు ముదిత అంతరాత్మ, అంతరాత్మ అంటే తన యొక్క మనస్సు ముదిత ఆనందంతో నాట్యం చేయటం ఆరంభించిందట. అంటే ఏ తిరుప్పాణి ఆళ్వార్లైతే కావేరీ మధ్యలో శయనించి ఉన్నటువంటి ఆ రంగనాథుణ్ణి అనుభవించి అనుభవించడం వల్ల చక్కగా తన యొక్క మనసుతోటి ఆ మనస్సు ఏం చేసిందట, ఆనందంతో నాట్యం చేయటం ఆరంభించిందట. ఎలా ఎలా అనుభవించారు వారు? ఆపాదచూడం అనుభూయ, పెరియ పెరుమాళ యొక్క తిరువడిగళ్ళ నుండి కిరీటం వరకు కూడా అనుభవించారు. అలా అనుభవించడం వల్ల అపారమైనటువంటి ఆనందం కలిగిందట మనస్సులో. ఆ ఎలాగా అదృష్టతాం అద్రష్టతాం నయనయో విషయాంతరాణం అంటే ఎలాంటి వారు ఆ పెరియ ఆ తిరుప్పాణి ఆళ్వార్లు అంటే ఆ పెరియ పెరుమాళ్ళు తప్ప వేరొక విషయం అద్రష్టతాం కంటిలో పడని వారి వలె అంటే ఇంకొక విషయాన్ని ఎప్పుడూ చూడని వారి చూడనటువంటి వారట వారు. మరి పెరియ పెరుమాళ్ళ యొక్క తిరువడిగళ్ళ నుండి తిరుమడి వరకు కూడా మనస్సులో అనుభవించి అనుభవించి ఆ మనస్సు ఆనందంతో నాట్యం చేయటం వల్ల నేత్రాల్లో వేరే విషయమే పడలేదట వారికి. ఏమిటి? అద్రష్టతాం నయనయోహ విషయాంతరాణం విషయాంతరాణం అంటే ఏమిటి?
ఆ పెరియ పెరుమాళ్ళు తప్ప వేరొక విషయంలో వీరికి ఆసక్తి లేకపోవటం వల్ల ఆ మనస్సులో పెరుమాళ్ళ యొక్క ఆపాద చూడం అనుభూయ అని చెప్పినట్లుగా తిరువడిగళ్ళ దగ్గర నుంచి తిరువడి వరకు ఆనందంగా అనుభవించి అనుభవించి మనస్సుతో ఇంకా వేరే విషయమే ఆ మనస్సులోకి చొరబడలేదట అని, ఆ నేత్రాలకు వేరే విషయమే కనపడలేదట అని ఆ రీతిగా పది పాసురాలను పాడాలని ఎవరైతే నిశ్చయించుకున్నారో, ఎవరైతే పాడారో తమ్ముని వాహనం మనవై మనవే అంటే ఆ మునివాహనులైనటువంటి ఆ తిరుప్పాణి ఆళ్వార్లను మనసుతో ఆశ్రయిస్తున్నాము అని తిరువడిగళ్ళ దగ్గర నుంచి తిరుముడి వరకు కూడా, అంటే తిరువడిగళ్ళు అంటేనేమో పాదాలు, తిరుముడి అంటే కిరీటం. అంటే పెరుమాళని ఎలా అనుభవించారు తిరుప్పాణి ఆళ్వార్లు, తిరువడిగళ్ళు అంటే పాదముల దగ్గర నుంచి శిరస్సు పైన ఉన్నటువంటి కిరీటం వరకు కూడా పెరుమాళని అనుభవించారు. అలా తిరువడి దగ్గర నుంచి తిరుముడి వరకు కూడా పెరుమా పెరియ పెరుమాళని అనుభవించడం వల్ల మనస్సులో ఒక ఆనందం ఏర్పడింది. ఆ మనసులో ఆనందం ఏర్పడితే అది ఎలా బయటపడుతుందండి? అది నోటి ద్వారా బయటికి వచ్చే తీరుతుంది. తటాకస్య పరివాహ ప్రతిక్రియ అని చెప్పినట్లుగా ఏమిటి, చెరువులో నిండుగా జలం ఉన్నాయనుకోండి, ఇంకా వచ్చి చేరుతూ ఉన్నాయి కొత్త జలము. అప్పుడు ఏం చేయాలి? ఆ నీటిని అలానే వదిలేసాము అంటే ఆ చెరువు కట్టలు తె కట్టలు తెగి బయట ఊరంతా ముంచి వేసే ప్రమాదం ఉన్నది కనుక ఆ చెరువుకి కొన్ని తూములు ఏర్పాటు చేస్తాం. అలా కనుక చేయకపోతే చెప్తున్నా చెప్పుకున్నాం కదా, ఆ ప్రవాహం మొత్తం ఊర్లోకి ప్రవేశించి ఊరిని పాడు చేసేస్తుంది, నశింప చేసేస్తుంది. అదే రీతిగా మనస్సులో అపారమైనటువంటి ఆనందం కలిగింది తిరుప్పాణి ఆళ్వార్లకి. ఎలాగా? ఆ శయనించినటువంటి రంగనాథుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవించడం వల్ల, మనసులో భావించడం వల్ల ఆ ఆనందంతో పది పాసురాలు ఈ అమలనాది పిరానటువంటి ఈ గ్రంథాన్ని మనకి అనుగ్రహించారు. ఎలా? మనస్సులో గొప్ప అపారమైనటువంటి ఆనందం కలిగిన, దుఃఖం కలిగిన అది ఏదైనప్పటికీ కూడా అది ఎలా బయటకు వస్తుందండి? మనసులో ఉన్నటువంటి ఆనందం బయటికి రావాలన్నా, మనసులో కలిగినటువంటి దుఃఖం బయటికి రావాలన్నా నోరు అనేటువంటి తూము ద్వారానే అది బయటికి వస్తుంది. నువ్వు దుఃఖపడినా సంతోషపడినా, అంటే ఏడ్చినా నోటితోనే, నవ్వితానే నవ్వినప్పటికీ నోటితోనే కదా మనం నవ్వుతాము. అలా కాకపోతే ఆ మనిషికి పెద్ద ప్రమాదం. ఎంచేత తన ఆనందాన్ని కానీ తన దుఃఖాన్ని కానీ బయట పెట్టకుండా ఉంచుకుంటే, అలా లోపలే ఇముడ్చుకుంటే ఆ వ్యక్తికి చాలా గొప్ప ప్రమాదం అని అంటారు పెద్దలైనటువంటి వాళ్ళు. అలా కాకుండా ఆ వ్యక్తి తన యొక్క ఆనందాన్నైనప్పటికీ దుఃఖాన్నైనప్పటికీ బయటికి తెలియచేయాలి అని. పెద్దల యొక్క సంతోషం దుఃఖం వేరు, మనలాంటి వాళ్ళ యొక్క సంతోషము దుఃఖం వేరు. మనకి సంతోషం ఎప్పుడు దుఃఖం ఎప్పుడు కలుగుతుంది అంటే కుటుంబానికి సంబంధించినటువంటివి మన సంతోషమైన దుఃఖమైన. కానీ పెద్దలైనటువంటి వారి యొక్క సంతోషం కానీ దుఃఖం కానీ ఎవరి గురించి? భగవంతుణ్ణి గురించి. ఆయన యొక్క సేవ లభించిందనుకోండి ఆనందం, ఆయన యొక్క దర్శనం లభించకపోతే దుఃఖం. ఇప్పుడు తిరుప్పాణి ఆళ్వార్లకు కూడా పెరియ పెరుమాళ యొక్క సేవ లభించడం వలన ఆనందం, దానితో అపారమైనటువంటి సంతోషం. ఆ సంతోషం లోపల దాగి ఉండదు కనుక అది బయటికి వచ్చే తీరుతుంది అని చెప్పుకున్నాం కదా. అది బయటికి రావటం వల్ల ఏర్పడినటువంటి దివ్య ప్రబంధమే అమలనాది పిరాన్ అనేటువంటి ప్రబంధం. ఇది పది పాసురాలతోటి అలా ఆళ్వార్ల యొక్క ఆనందం బయటికి రావటం వల్ల పది పాసురాలతో కూడినటువంటి ఈ అమలనాది పిరాన్ అనేటువంటి దివ్య ప్రబంధం ఏర్పడింది. ఏమిటి ఆ దివ్య ప్రబంధం విషయంలో ఎవరికైతే భక్తి ప్రీతి ఉంటాయో అలాంటి వాళ్ళకు పెరుమాళ్ళు తప్పకుండా మోక్షాన్ని కృప చేస్తారట. మేము వెళ్తున్నాం కదా అని వారేమిటి ఇంత ఆనందం నేను ఒక్కడే అనుభవిస్తే సరిపోతుంది కదా అని భావించకుండా, మేము అనుభవిస్తున్నాం కదా ఇప్పటి వరకు చాలేండి అని భావించకుండా మనం కూడా ఆ మోక్షాన్ని పొందటానికి ఒక మార్గాన్ని ఏర్పరిచి వెళ్ళినటువంటి వారు ఆ తిరుప్పాణి ఆళ్వార్లు. ఇలా వారు అందించినటువంటి పది పాసురాల్ని కూడా మనం సేవిస్తే తప్పకుండా మనకి మోక్షాన్ని పొందించేటువంటి పాసురాలు అవి. వాటిని మనం ఇప్పటికీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము అని అలాంటి తిరుప్పాణి ఆళ్వార్లని మనసారా నమస్కరిద్దాము అని ఎలా అనుభవించారు వారు? ఆపాద చూడ మనుభూయ హరించయానం అని ఆ శయనించినటువంటి పరమాత్మని ఆపాద చూడం తిరువడిగళ్ళ మొదలుకొని తిరుముడి వరకు కూడా చక్కగా పరిపూర్ణంగా అనుభవించారు. అలాగ మన పెద్దలైనంత పెద్దలైన వాళ్ళు కూడా ఇదే రీతిగా అనుభవిస్తారు. అదేమిటో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.